దేవునితో ముఖాముఖిగా మాట్లాడి ఆయన సన్నిధిలో నివసించి దేవుని చేతుల మీదుగా ఆజ్ఞల్ని పొందిన మోషే ఇశ్రాయేలు ప్రజలని నడిపిస్తున్న పరిస్థితుల్లో కూసు దేశపు స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. కనుక అతడు పెళ్లి చేసుకున్న ఆ స్త్రీని బట్టి అతని సహోదరుడు సహోదరి అతనికి విరోధముగా మాట్లాడారు. మోషేతో పాటు నాయకత్వంలో ఉన్న మిర్యాము ప్రవక్తిగాను అహరోను ప్రధాన యాజకుడిగాను ఉండేవారు. మోషేకు విరోధముగా చేసిన నేరారోపణ అతని ఆత్మీయ నాయకత్వానికి సవాలుగా నిలిచింది. వారు పలికిన ఆ మాట మోషే వినలేదు గాని యెహోవా ఆ మాట విన్నాడు. వారు మోషేకు విరోధముగా మాట్లాడడం వల్ల యెహోవా కోపం వారి మీద రగులుకుంది. అప్పుడు మిర్యాము హిమము వంటి కుష్టుగలదయ్యింది. అలాగే ఆత్మీయ నాయకులకు, ఆత్మీయ సహోదరులకు విరోధముగా విమర్శనాస్త్రములు కురిపిస్తే అది వారికి తెలియకపోయినా తన నమ్మకమైన దాసుల గూర్చి సర్వశక్తిమంతుడైన దేవుడు జాగ్రత్త వహిస్తున్నాడని, వారి పక్షాన తీర్పరి అయి ఉన్నాడని మిరియాముకు అహరోనులకు దేవుడు విధించిన శిక్షే నేడు దృష్టాంతముగా మనము తెలుసుకోగలుగుతున్నాం. ఇశ్రాయేలు ప్రజలు కిబ్రోతు హత్తావా నుండి హజేరోతుకు ప్రయాణమైపోయి హజేరోతులో విడిది చేశారు. మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకున్నాడు కాబట్టి ఆ కూషు స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడారు. మోషే చేత మాత్రమే యెహోవా పలికించినా ఆయన మా చేతను పలికింపలేదా అని వారు చెప్పుకున్నారు. యెహోవా ఆ మాట విన్నాడు. మోషే భూమి మీద ఉన్న వారందరిలోకి సాధు స్వభావం గల మనిషి. మీరు ముగ్గురు ప్రత్యక్ష గుడారానికి రండి అని హఠాత్తుగా యెహోవా మోషే, అహరోను, మిరియాములకు ఆజ్ఞాపించాడు. ఆ ముగ్గురు వచ్చారు.
యెహోవా మేఘస్తంభములో దిగి గుడారం ద్వారము దగ్గర నిలిచి అహరోను మిర్యాములను పిలిచాడు. వాళ్ళిద్దరూ దగ్గరకు వచ్చారు. అప్పుడు ఆయన ఇలా అన్నాడు, నా మాటలు వినండి. మీలో ఒక ప్రవక్త ఉంటే యెహోవానైన నేను దర్శనమిచ్చి నన్ను వెల్లడి చేసుకొని కలలో అతనితో మాట్లాడుతాను. కానీ నా సేవకుడైన మోషే అలాంటివాడు కాడు. అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైనవాడు. నేను అతనితో గూఢముగా కాక ముఖాముఖిగా మాట్లాడుతాను. అతడు యెహోవా స్వరూపాన్ని నిదానించి చూస్తాడు. కాబట్టి నా సేవకుడైన మోషేకు వ్యతిరేకముగా మాట్లాడడానికి మీరెందుకు భయపడలేదు? యెహోవా కోపం వారి మీద రగులు కొనగా ఆయన వాళ్ళను విడిచి వెళ్ళిపోయాడు. మేఘం గుడారం మీద నుండి ఎత్తబడింది. అప్పుడు మిర్యాము మంచులాంటి తెల్లని కుష్ఠరోగము కలదయ్యింది. అహరోను మిర్యాము వైపు చూచినప్పుడు ఆమె కుష్ఠరోగిగా కనబడింది. అహరోను మోషేతో, అయ్యా ప్రభువా, మేము అవివేకులం, పాపులమైన మేము చేసిన ఈ పాపాన్ని మా మీద మోపవద్దు. తన తల్లి గర్భములోని పుట్టినప్పటికీ సగం మాంసం క్షీణించిన శిశు శవం వలె ఆమెను ఉండనీయకు అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు మోషే యెహోవాతో, దేవా, దయచేసి ఈమెను బాగుచేయి అని బిగ్గరగా మొరపెట్టాడు. యెహోవా మోషేతో, ఆమె తండ్రి ముఖం మీద ఉమ్మివేస్తే ఆమె 7 దినాలు సిగ్గుపడుతుంది కదా. ఆమె పాలెం బయట 7 రోజులు ప్రత్యక్షంగా ఉండాలి. తరువాత ఆమెను చేర్చుకోవాలి అని ఆజ్ఞాపించాడు. కాబట్టి మిర్యాము 7 రోజులు పాలెం వెలుపలనే గడిపింది. మిర్యాము మరలా చేర్చబడి వరకు జనులు ముందుకు సాగలేదు. హజేరోతులోనే విడిది చేశారు. తరువాత ప్రజలు హజేరోతు నుండి విడిచి వెళ్ళి పారాను ఎడారిలో దిగారు. ఈ విధముగా మోషేను విమర్శించినందుకు మిర్యాముకు విధించిన శిక్షను బట్టి దేవుని యొక్క ఉగ్రతను, దేవుని పట్ల విధేయతను కలిగి ఉండాలని మనము ఈ వృత్తాంతము ద్వారా తెలుసుకోగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.